Hi అండి, నమస్తే. Welcome back to Rithika's Kitchen. ఈరోజు వీడియోలో అయితే నేను పల్లి ఉండల్ని చాలా ఈజీ పద్ధతిలో చూపించబోతున్నానండి. పల్లీ లడ్డు తయారీలో మెయిన్గా మనం ఉండలు చేసేటప్పుడు చేతులు బాగా కాలి ఎర్రగా కందిపోయి చాలా కష్టపడుతూ ఉంటాం కదా. సో నేను చూపించే ఈ పద్ధతిలో చేస్తే మనకి చేతులు అస్సలు కాలవన్నమాట. అలాగే అసలు చేత్తో ముట్టుకునే అవసరం కూడా ఉండదు. సో మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేసి చూడండి. మంచి రుచితో కరకరలాడుతూ మనం బయట కొనే వాటికన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. అలాగే వీడియో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే ఒక ఇంపార్టెంట్ నోట్ కూడా ఉందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, తయారీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పల్లి ఉండల కోసం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని వేడెక్కాక అందులో రెండు కప్పుల వరకు పల్లీలు వేసుకున్నాను. నెక్స్ట్ ఈ పల్లీలు వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన మాడిపోయి లోపల పచ్చిదనం అలాగే ఉండి మెత్తగా ఉంటాయన్నమాట. అదే మనం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసామంటే లోపల వరకు చక్కగా వేగి క్రిస్పీగా వస్తాయన్నమాట. చూసారా, పొట్టు ఈ విధంగా సపరేట్ అయితే ఇవి చక్కగా వేగాయని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆపేసి మళ్ళీ ఒకసారి వీటిని బాగా కలిపి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలాంటి స్మాషర్ ఉంటే దాంతో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ ఇలా చూపించిన విధంగా నొక్కామంటే చూసారా, పొట్టు మొత్తం ఈజీగా సపరేట్ అవుతుంది. అలాగే పల్లీలు కూడా ఇలా బద్దలుగా విడిపోతాయి అన్నమాట. నెక్స్ట్ జాలి గెరిటలో వేసుకొని ఇలా తిప్పుకున్నామంటే ఈజీగా పొట్టు మొత్తం దిగిపోతుంది. ఇలా మొత్తం అన్ని పొట్టు తీసి రెడీగా ఉంచుకుందాం. ఇలా చేయడం వలన చూసారా, ఎక్కడ వేస్ట్ అనేది లేకుండా చాలా ఈజీగా పని అయిపోతుందన్నమాట. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం పల్లీలు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం వేశాక ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకొని కలుపుకుంటూ ఈ బెల్లం అంతా కరిగే వరకు ఉడికించాలి. చూసారా, బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత మరొక ప్యాన్లోకి దీన్ని ఫిల్టర్ చేసుకుందాం. ఇలా చేయడం వలన బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఫిల్టర్ అయిపోతాయన్నమాట. నెక్స్ట్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ పాకం వచ్చే వరకు ఉడికించాలి. ఇది పాకం వచ్చేలోపు మనం ఇటువంటి చిన్న సైజ్ గిన్నె ఒకటి తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఇలా గిన్నె మొత్తం అప్లై చేసుకుందాం. నెక్స్ట్ మీడియం సైజ్ స్పూన్ ఒకటి తీసుకొని అందులో ఆయిల్ వేసి దానికి కూడా ముందు వెనక మొత్తం ఆయిల్ అప్లై చేసుకొని ఈ రెండింటిని రెడీగా పెట్టుకుందాం. ఈ లోపు చూసారా, పాకం ఉడకడం స్టార్ట్ అయ్యింది. పాకం అనేది నురగ నురగగా ఈ స్టేజ్లోకి వచ్చినప్పటి నుండి మనం మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని అందులో ఈ సిరప్ వేసి ఇలా అంటూ ఉంటే చూసారా, పాకం ఇంకా గట్టిగా రాలేదు. ఇలా సాగుతూ తీగ పాకం వచ్చింది. అందుకని ఇంకొంచెం సేపు ఉడికించుకుందాం.
ఇంకొంచెం సేపు ఉడికించిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకుందాం. వేసేటప్పుడు గమనించినట్లయితే ఇలా డ్రాప్స్ డ్రాప్స్గా పడుతుందన్నమాట. ఇలా పడితే మనకి కరెక్ట్ పాకం వచ్చినట్లే. అయినా ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారా, ఈ విధంగా పాకం సాగకుండా గట్టిగా రావాలి. అలాగే ప్లేట్లోకి కొడితే టంగుమని సౌండ్ వస్తే కరెక్ట్ పాకం వచ్చినట్లే. ఇలా వచ్చిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న పల్లీలను కూడా వేసి అలాగే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాకం అంతా పల్లీలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద నుండి పక్కకు దింపి మనం ఆయిల్ రాసుకున్న స్పూన్తో మనం చేసుకునే సైజ్ని బట్టి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని మనం ఆయిల్ రాసుకున్న గిన్నెలో వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా గిన్నెలో తిప్పుకున్నామంటే చూసారా, అస్సలు చేత్తో తాకే అవసరమే లేకుండా ఎంతో ఈజీగా పల్లి ఉండల్ని రెడీ చేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి చూపిస్తాను. ఇంతకుముందు అయితే మనకి పల్లి ఉండలు చేసేటప్పుడు చేతులు కాలి ఎర్రగా కందిపోయి బాగా కష్టపడే వాళ్ళం కదా. కానీ ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా చేసుకుంటున్నామో కదా. ఇలా చేసిన వాటిని ప్లేట్లోకి వేసుకుందాం. అలాగే కొన్ని చేసిన తర్వాత నేను వీటిని ఒకసారి గమనించానండి. నాకైతే ఇవి కొంచెం వెడల్పుగా స్ప్రెడ్ అయినట్లు అనిపించింది. ఎందుకంటే మనం వీటిని చేత్తో గట్టిగా నొక్కలేదు కదా, అందుకని ఇలా వచ్చాయన్నమాట. అందుకేనండి నేను వీడియోని స్కిప్ చేయకుండా ఒక నోట్ ఉంది లాస్ట్ వరకు చూడమన్నాను. ఇప్పుడు మనం వీటిని అన్నీ కూడా చేత్తో నొక్కుకుంటూ ఉండలు చేసుకుందాం. అలాగని పూర్తిగా చల్లారే వరకు ఆగొద్దండి, ఎందుకంటే చల్లారితే ఇవి గట్టిపడిపోతాయి. అందుకని కొంచెం వేడి ఉన్నప్పుడే వీటిని ఉండలు చుట్టుకుందాం. ఈ స్టేజ్లోకి అయితే మనకి చేతులు అస్సలు కాలవండి. కొన్ని ఉండలు చుట్టుకున్న తర్వాత మిగతావి నాకైతే ఇలా గట్టి పడిపోయాయి అన్నమాట. మీకు కూడా ఇలా గట్టి పడితే మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక నిమిషం పాటు వేడి చేశారంటే ఇలా కొంచెం సాఫ్ట్ అవుతాయన్నమాట. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుందాం. లేట్ చేయకుండా కొంచెం ఫాస్ట్గా చేసుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకున్నామంటే ఇరవై రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. అంతేనండి, మన పల్లి ఉండలు రెడీ. ఈసారి పల్లి ఉండలు చేసేటప్పుడు మీరు కూడా ఇదే మెథడ్ ఫాలో అయ్యి ఈజీగా చేసేయండి. ఇలా మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మా Rithika's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.